చూసుకుంటే గ్యాస్కు సంబంధించి మూడో విడతలో ఇచ్చే గ్యాస్ ఉచిత గ్యాస్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం బుకింగ్స్ అయితే ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ మూడో విడతలో భాగంగా మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి బుకింగ్స్ అయితే ప్రారంభమైనట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఈ ఉచిత గ్యాస్ అనేది మూడో విడతలో భాగంగా ఇదే చివరిసారి అయితే అవుతుందని చెప్తున్నారు. ఎందుకంటే బుక్ చేసుకుంటే డబ్బులు రావడం అనేది ఇదే చివరిసారి అయితే అవుతుందన్నమాట. మూడో విడతలో దీన్ని అయితే చేసి తర్వాత అయితే ఆపేస్తున్నారు. తర్వాత ఇక గ్యాస్ ఏజెన్సీకి సంబంధించి ప్రత్యేక యాప్ అయితే డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్లో డబ్బులు అయితే ఇన్స్టాల్ అయితే మనకి వారైతే చేస్తారనమాట. దాని నుంచి డైరెక్ట్గా మనం అయితే బుకింగ్ అయితే చేసుకోవాలి. దానికి సంబంధించి ప్రాసెస్ అంతా వేరే ఉంది, అది మనకి తర్వాత అయితే చెప్తామని చెప్తున్నారు. అయితే ముందు మూడో విడత ఉచిత గ్యాస్కి సంబంధించి బుకింగ్స్ అయితే ప్రారంభమైనాయి. ఈ ఉచిత గ్యాస్కి సంబంధించి మనకి అక్టోబర్ ఎండింగ్ వరకు కూడా మనకు అవకాశం అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మూడో విడతలో భాగంగా ఇప్పటిలాగే కంటిన్యూ అయితే అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఆ గతంలో ఏం చెప్పారంటే మూడో గ్యాస్ సిలిండర్కి మాత్రం ముందుగా డబ్బులు వేసేస్తాం, తర్వాత మీరు బుక్ చేసుకోండి అని చెప్పారు. కానీ మళ్ళీ ప్రభుత్వం అయితే మార్చిందనమాట. మార్చి మూడో సిలిండర్ కూడా పాత విధానమే అమలు చేస్తున్నాం, తర్వాత మూడో సిలిండర్ అయిన తర్వాత కొత్త విధానం తీసుకొస్తామని చెప్పారు. సో ఏదేమైనా బుకింగ్స్ అయితే ప్రారంభమైనాయి. మూడో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి అందరూ బుక్ చేసుకోండి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.